నమస్తే, నేను ప్రియా. KR5 news ఛానల్కు స్వాగతం. ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అని రాష్ట్ర ఓబీసీ అధికార ప్రతినిధి మాక్కయ్య ప్రశ్నించారు. పోతంగల్ మండల కేంద్రంలో సోమవారం ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి మక్కయ్య మాట్లాడుతూ, ఎన్నికల హామీల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీలకు డిక్లరేషన్ అమలు చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామన్న హామీని అమలు చేయాలన్నారు. ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ బీసీలకు కేటాయిస్తామని హామీ సైతం అమలు కాలేదని, గత సంవత్సరం 20,000 కోట్లు, ఈ సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల మొత్తం 40,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ సమయంలో ప్రకటించాలని డిమాండ్ చేశారు. హామీలు అమలు చేయకుంటే గ్రామ స్థాయి నుండి ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరించారు. కార్యక్రమంలో బజరంగ్, గోవింద్, శంకర్, హరి పటేల్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
డిక్లరేషన్ వెంటనే! బీసీ డిక్లరేషన్ వెంటనే! భారత్ మాతా కీ
గత అసెంబ్లీ ఎలక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ ఏదైతే బీసీ డిక్లరేషన్ చేయాలని నిశ్చయించుకున్నాడో అదే మాటకు కట్టుబడి ఉండి 42% బీసీ డిక్లరేషన్ ఇచ్చేసి ఈ ఎలక్షన్ ముందుకు పోవాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా 100 రోజుల్లో అన్ని వాగ్దానాలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తుంది. ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కంప్లీట్గా మొత్తం నెరవేర్చి కంపల్సరీ ప్రజలకు న్యాయం చేయాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
भारत माता की जय! भारत माता की जय!